హాయ్ అండి అందరికీ. ఈ చట్నీ చేయడం కోసం అని పల్లికాయ వలుతాను. ఈ పల్లకాయ తీసుకున్న పెద్ద ప్రాబ్లం అయింది అసలు. ఇది టిఫిన్లు చేసినప్పుడల్లా అవి చేసిన కంటే ఈ ఒలుసుడే గంట టైం పడుతుంది. ఇవి తీసుకోకుండా సపరేట్గా పల్లీలు తీసుకుంటే తొందరగా పని అయిపోతుంది. ఇవి ఒలుసుడు చేసుడు, మనం టిఫిన్ అయితే గ్యాస్ కాడ ఎంతసేపు చేస్తామో మళ్ళీ ఒలుసుడు అంతసేపు పడుతుంది అసలు. అందుకోసం ఈ సంవత్సరం ఇంకా పల్లీలు తీసుకోలేదు నేను. పోయిన సంవత్సరం బత్త పల్లికాయ తీసుకున్నాము, పది కేజీలకు ఎక్కువ తీసుకున్నాము. అది తీసుకున్నప్పుడు కాకపోతే ఏమవుతుందంటే వర్షాలు పడ్డప్పుడు ఇది వేయించుకొని తినడు బాగానే ఉంది, కానీ మళ్ళా ఇట్లా మనం చట్నీ కానీ ఇడ్లీలకు కానీ దోశలకు కానీ చట్నీ చేసినప్పుడు ఇట్లా చాలా టైం పడుతుంది. మనం గ్యాస్ కాడ టిఫిన్లు అయితే ఎంతసేపు చేస్తామో ఈ ఒలుసుడు అంతకంటే ఎక్కువ పడుతుంది. ఇవి నేను అక్కడ టిఫిన్ చేస్తా, ఇవి ఒలువు రండి పిల్లలు కానీ ఆయన కానీ అంటే మేము అయ్యి ఒలువం, అయ్యి ఒలుసుడే చాలా టైం పడుతుంది, ఒకటి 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 చాలా టైం పడుతుంది, అసలు మేము ఒలవం అని వాళ్ళు అంటారు. మళ్ళీ నేనే ఇక్కడ ఈ పల్లికాయను ఒలిసి అక్కడ టిఫిన్ చేద్దామంటే ఇక చాలా టైం పడుతుంది. అందుకోసం ఈ రిస్క్ అంత వద్దురా బాబు అని ఈ సంవత్సరం అసలు నేను పల్లికాయనే తీసుకోలేదు. ఈ పల్లికాయ తీసుకుంటే దీన్ని ఒలుసుడే ఇంత గంట టైం పడుతుంది. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఒలిచి పెట్టుకుందామంటే అంతగానము ఇంట్రెస్ట్ ఉండదు అసలు. అందుకోసమని అసలు దీన్ని ఇప్పుడు ఒలుసు ఒలవలేకనే నేను ఈ సంవత్సరం పల్లికాయ తీసుకున్నాను. అవునా కాదా? అసలు పల్లికాయ బెటరా పల్లి గింజలు బెటరా కొనుక్కోవడానికి? ఒకసారి కామెంట్ చేయండి. ఈ పల్లికాయతో మాత్రం ఇబ్బంది అవుతుంది ఈ సంవత్సరం మాత్రం. నేను పల్లికాయ కొనలేదు, ఏం కొనలేదు, కొనను కూడా. ఇక గింజలే కొంటా. ఇది దీన్ని ఎవ్వరు గింజలు తీయాలంటే తీయరు, నేనే తీయాలంటే అక్కడ టిఫిన్ చేసుడు ఇక్కడ ఇవి చేసుడు అసలు వీలు పడతలేదు. ఈ ఒక్కొక్కసారి ఇవి ఒలిసే టైం లేక కూడా చట్నీ కొంచెం చేసి పెడతాను. అందుకోసమని ఈ సంవత్సరం కొనలేదు. ఇక ఈరోజు మా టిఫిన్లోకి ఈ ఒలుసుడే గంట టైం పడుతుంది. బోండాలు చేస్తాను ఈరోజు. ఇక మొన్న కూడా చేసిన కదా, ఊకే బోండాలే అనుకోద్దు ఎవరు. ఎందుకంటే నేను నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, పోతే అక్కడ మా తమ్ముడు ఆ పెరుగు చాలా దక్క తీసుకోపో అంటే పెరుగు తీసుకొచ్చిన పెరుగు తీసుకొచ్చిన మళ్ళీ ఆ పెరుగు అంతా వేస్ట్ ఎందుకు చేయాలి అన్నట్టుగా బోండాలు ఎత్తాను. పెరుగు బోండాలు పెరుగుతో మొన్ననేమో మినపప్పుతో కలిపిన, ఈరోజేమో పెరుగుతో కలిపి చేస్తాను. ఈ బోండాలకు ఇంతసేపు పల్లీలు ఒలవడానికి మస్తు ఇబ్బంది అయింది అసలు. ఆ పల్లికాయను మనం ఒలిసేటప్పుడు ఒకరోజు ముందా లేకుంటే అంతకుముందే ఒలిసి పెట్టుకునేది నేను. ఎప్పుడైనా నేను ఒలిసి పెట్టుకున్న పల్లీలు అయిపోయినాయి. అయిపోతే ఇవాళ గుర్తులేదు, మర్చిపోయినా. ఇవాళ ఒలిసేటప్పుడు ఇక మస్తు టైం పట్టింది అవి, లేకుంటే ఇప్పటికల్లా నా బోండాలు అయిపోవు చేసుడు. ఇటు బోండాలు చేస్తాను మళ్ళీ, ఎందుకంటే చిన్నోనికి స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ ఇక్కడ పల్లీలు వేసుకుంటే చట్నీ చేయాలి కదా, అందుకోసమని చేస్తాను ఇది. మళ్ళీ వానికి వ్యాన్ మిస్ అవుతుంది, అందుకోసమే తొందర తొందర బోండాలు ఇటు చట్నీ అయిపోతుంది. ఈ పల్లీలు ఒలుసుడు పని లేకపోతే ఈ టైం కల్లా బోండాలు అయిపోయేది ఉండే, కానీ పల్లీలు ఒలుసుడు చాలా టైం పట్టింది నాకు.
సోడా వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా కాలుతాయి, మళ్ళీ లోపల కూడా కాలుతాయి. చూడండి ఈ కలర్ మంచిగా ఉన్నాయి కదా. నేను మొన్న చూసిన ఏమో మన పండిన మినపప్పుది నల్లగా ఉన్నది పొట్టుతోటి. ఇవాళ మన పండిన మినపప్పు వేయలేదు కాబట్టి పెరిగేసినాం కాబట్టి కొంచెం లైట్ మంచి బ్రౌన్ కలర్ ఉన్నాయి. ఈ బోండాలు మంచిగా కాలేంత వరకు ఉంచుకోవాలి. మరీ పెద్ద సైజు అయితే లోపల కాలం అంత పిండి పిండి ఉంటాయి. ఈ సైజులో వేసుకుంటే చాలు, మరి పెద్ద సైజు అవసరమే లేదు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం ఈ సైజు. నేనైతే ఎప్పుడైనా ఈ సైజులోనే చేస్తా. ఇప్పుడు ఒక వాయి కాల్సిన చిన్నోనికి స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ ఇప్పుడు చట్నీ చేయాలి, అందుకోసమని తొందర తొందర చేస్తాను. ఇవన్నీ అయ్యేంత వరకు టైం ఉండదు నాకు వానికి. ఈ కొన్ని ఇటు చేసి ఆ చట్నీ చేసి వాడిని స్కూల్ పంపించిన తర్వాత మిగతా చేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే అసలే కుదరని పని. పొద్దున్నే లేచినాం, కాకపోతే ఏమైందంటే అక్కడ పల్లీలు ఒలిచే కాడనే చాలా టైం పట్టింది, అందుకోసమనే కాలేదు. ఇక పల్లీలు ఒలిచి లేకపోతే తొందరగానే బోండాలు అయితేనే చట్నీ పోపు చేస్తాను, ఎందుకంటే చిన్నోనికి టైం అయిందని చెప్పిన కదా స్కూల్ టైము, అందుకోసమనే పోపు చేస్తాను. మనం ఏదైనా తొందర తొందర చేసేటప్పుడు ఆదర బాదర ఆగం ఆగం అవుతుంది. ఆగమాగం కాకుండా ఉండాలంటే మనం కొంచెం ముందుగా లేవాలి. ముందే లేచినా కానీ మాకు పల్లీలు ఒలిచే కానీ చాలా టైం పట్టింది. చాలా టైం పట్టి లేట్ అయ్యి ఇప్పుడు వానికి ఇక స్కూల్ టైంకు లేట్ అవుతుంది. అందుకోసమనే తొందర తొందర చేసుడు అవుతుంది. మనం పిల్లలు ఉన్న కాడ ఒక అడుగు ముందుగా లేచుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా కొంచెం మిస్ అయింది. నేను నిన్న సాయంత్రము పల్లీలు ఒలిచి పెట్టుకుంటే ఏం కాకపో, ఒలిచి పెట్టకపోయేసరికి ఇప్పుడు లేట్ అవుతుంది. చట్నీ పోపు అయిపోయింది. పండు రారా, చట్నీ పోపు అయిపోయింది. పండు అయిపోయింది. తొందర బోండా అంటే అన్నీ చేసి అయిపోలేదు, కొంచెం ఒక సగం మట్టుకే చేసిన చేసినా కానీ బాబుకు స్కూల్ టైం అవుతుంది కదా, వాన్ వాన్ వరకు పెట్టిద్దామని ఒక సైడ్ బోండాలు అయితే అంటే ఒక సైడ్ చట్నీ చేసిన, పోపు చేసిన, ఒక వాయి కాగానే బాబుకు స్కూల్ టైం అవుతుందని పంపిస్తాను. చిన్నోడు పోయినాక ఇక మిగతాయి చేసుకుంటా. ఏమైందో ఇట్లా కొంచెం ఆగమాగం అవుతుంది మనం పొద్దున పూట పని. తర్వాత పిల్లలు స్కూల్ పోయినాక నిమ్మలంగా పొద్దున్న దాకానైనా చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఇట్లా ఆగమాగం అవుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఏం కాదు, కానీ కొంచెం నాదే ఈరోజు మిస్ అయింది పని. ఈ అయిపోతాను చేసి ఇంకొక వాయి ఉంది ఇక. ఈరోజు ఆగమాగం అవుతుంది పని. మనం నిమ్మలంగా చేసుకుందామంటే నిమ్మలంగా కావట్లేదు.
డబ్బు తిను.
ఫైనల్గా అటు ఇటు చేసి ఆ కష్టపడి లేచిన కాంచి అసలు నేను ఇంకా అంత దోమలు ఏం చేయలే, పని అంతా ఎక్కడిదక్కడ ఉంది. ఫస్ట్ ఇవి చేసిన అంటే గ్యాస్ కాడ క్లీన్ చేసి కిచెన్ కాడ క్లీన్ చేసి ఫస్ట్ టిఫిన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మా తమ్ముడి పిల్లలు వచ్చారు ఇద్దరు, వాళ్ళు మళ్ళీ ఆకలి అంటారు, మళ్ళీ మా చిన్నోడు స్కూల్కి పోతాడు. ఇక ముందుగా టిఫిన్ పని చేస్తే తర్వాత వేరే పని చేసుకోవచ్చు అన్నట్టుగా ముందుగా లేచిన కాంచి ఇదే పని చేసిన అయిపోయింది. అటు ఇటు బోండాలు చేసుడు అయిపోయింది, పిల్లలు తిన్నారు, చిన్నోడు కూడా తిని స్కూల్ పోయిండు. ఇప్పుడు మళ్ళా పని స్టార్ట్ చేస్తా, అంట్లు తోముడు, బట్టలు పిండుడు, ఇల్లు వందరు కూడా అంతా. ఇంతసేపు ఏం పని చేయలేదు, ఒక టిఫినే చేసిన లేచిన కాంచి. సరేనా, ఈరోజు మాత్రం మేము అయిపోయింది మా పని కిచెన్ కాడ. ఇంకా ఉన్నది చాలానే, కాకపోతే దీని పని ఒకటి చేయాలన్నట్టుగా దీని పని.